కర్నూలు స్టేట్ క్యాన్సర్ ఇన్స్టిట్యూట్ ఆసుపత్రికి డాక్టర్ శంకర్ శర్మ ఆక్సిజన్ సిలిండర్లు అందజేశారు. ఆసుపత్రి డైరెక్టర్ డాక్టర్ ప్రకాష్ ఆధ్వర్యంలో డాక్టర్ శంకర్ శర్మ 4 ఆక్సిజన్ సిలిండర్లు మరియు రిఫ్రిజిరేటర్ను విరాళంగా ఇచ్చారు. ఈ సందర్భంగా డాక్టర్ శంకర్ శర్మ మాట్లాడుతూ తాను చదువుకున్న మెడికల్ కళాశాలలకు తన వంతు సహాయం చేస్తానన్నారు. కర్నూలులో అత్యాధునిక స్టేట్ క్యాన్సర్ హాస్పిటల్ ఉండడం ఎంతో మేలు అన్నారు. క్యాన్సర్ ఆసుపత్రికి అవసరమైన పరికరాలు కావాలని ఆసుపత్రి డైరెక్టర్ డాక్టర్ ప్రకాష్ విజ్ఞప్తి మేరకు ఆక్సిజన్ సిలిండర్లు అందజేశానని డాక్టర్ శంకర్ శర్మ తెలిపారు. ప్రతిష్టాత్మకమైన క్యాన్సర్ ఇన్స్టిట్యూట్కు నిధుల కొరత కారణంగా అవసరమైన వైద్య పరికరాలు అందుబాటులో లేవన్నారు. కర్నూలు మెడికల్ కళాశాలలో చదువుకున్న ఎందరో పూర్వ విద్యార్థులు ప్రస్తుతం ఉన్నత స్థాయిలో ఉన్నారని, వారి సహకారంతో పాటు తాను సొంతంగా ఆసుపత్రి అభివృద్ధికి సహాయం చేస్తానని డాక్టర్ శంకర్ శర్మ ప్రకటించారు. క్యాన్సర్ వ్యాధిపై ప్రజలకు అవగాహన అవసరం అన్నారు.
స్టోరేజ్కి అక్కడ లేవు సార్. మీరు ఇవ్వడం మూలంగా మాకు మెడిసిన్స్ పెట్టుకోవడానికి దాని ఆల్ ఇండియా అసోసియేషన్ వాళ్ళు మాకు రెండు సక్షన్ ఆపరేటర్స్ ఇచ్చారు. సెల్ఫ్ సక్షన్ ఉంది, కానీ ఒకవేళ పని ప్రాబ్లం వచ్చినా కానీ మాకు ఇబ్బంది అవుతుంది. ఒక సక్షన్ ఆపరేటర్స్ మేము ఇక్కడ రేషన్ మేము మర్చిపోయాం sir. Thank you very much.
We have an oxygen plant. There is no problem in the OTs and ICUs to manage the patients. But by the shifting, all people know that cancer patients are managed by general anesthesia outside from the OT here. So we want an oxygen with a transport system.
Madam, fridge కనపడలేదు మేడం.
Okay sir.
Cancer వచ్చింది, కోలన్ క్యాన్సర్ వచ్చింది. క్యాన్సర్ రాకూడదు, దాన్ని ప్రివెంట్ చేయాలంటే ఇంకా జెనెటిక్ స్టడీస్లోకి వెళ్ళిపోవాల్సి వస్తుంది. మనం తిరిగే ఫుడ్, తినే ఫుడ్, లైఫ్ స్టైలు అన్నీ చేంజ్ కావాల్సి వస్తుంది. మనము ఒక విషపూరితమైన ఫుడ్, విషపూరిత సమాజంలో విషపూరితమైన లైఫ్ స్టైల్ లీడ్ చేస్తున్నాం. ముఖ్యంగా youngsters fast food, spicy food, junk food ఎక్కువగా తింటున్నారు. సెడెంటరీ లైఫ్ స్టైల్స్ వల్ల ఒబేసిటీ వస్తుంది. Obesity is not is predisposes to so many diseases అనేవాళ్ళు, అది తప్పు. Obesity itself is a disease. కాబట్టి బరువు ఎలా తగ్గాలి, లైఫ్ స్టైల్ ఎలా మార్చుకోవాలి అని కూడా వాళ్ళు యంగ్ పీపుల్ తెలుసుకోవాలి. క్యాన్సర్ గురించి అయితే మాత్రం 100% cancer is curable, curable, curable. ఈ విషయాన్ని మనం తప్పక ప్రజలకు తెలపాల్సిన అవసరం ఉంది. ఈరోజు నేను ఉడతా భక్తిగా నా తల్లి రుణం తీర్చుకోవడానికి ఇక్కడికి, ఎందుకంటే నేను ఇదే కాలేజీలో రెసిపియంట్ ఉంటారు, వాళ్ళు హెల్ప్ చేయకూడదని ఉండదు. తట్టి లేపాలి, నిద్ర లేపాలి. జెడ్ క్యాన్సర్ ఇన్స్టిట్యూట్ను మన భుజాల మీద మోసుకొని ఈ రథాన్ని ముందుకు తీసుకుపోవాలి. ఖచ్చితంగా ఇక్కడ కర్నూలులో ఇది బాగా ఎస్టాబ్లిష్ కావాలి టెర్షియరీ సెంటర్గా. చూడడానికి ఫ్యాబులస్, అమేజింగ్, మైండ్ బ్లోయింగ్గా ఉంది ఇక్కడ బిల్డింగ్ చూడడానికి. కార్పొరేట్ హాస్పిటల్ లాగానే ఉంది. కానీ వాళ్ళు పడే ప్రాబ్లమ్స్, స్టాఫ్ కొరత, తర్వాత యాక్సెసరీస్ ప్రాబ్లమ్స్, ఇవన్నీ ప్రకాష్ గారు చెప్పినప్పుడు ఇంకా ఉత్సాహం కలిగింది. ఇంకా కొద్దిగా హెల్ప్ చేసింటే బాగుండు, ఉడతా భక్తిగా ఈరోజు చిన్న సహాయమే చేసినానే గిల్ట్ ఫీలింగ్ కూడా నాకు అనిపిస్తూ ఉంది. ఇప్పుడు నేను ప్రకాష్కు ప్రామిస్ చేస్తున్నాను, ఫ్యూచర్లో కూడా నేను హెల్ప్ చేస్తాను, దీంతో ఆగము. ఖచ్చితంగా అంతా మన డాక్టర్లు కూడా కలిసి ఈ కొద్దో గొప్ప చేసి సహాయం చేసి ముందుకు తీసుకుపోగలమని ఇటువంటి ప్రోగ్రాంలు మరిన్ని ప్రకాష్ కండక్ట్ చేసి, ప్రకాష్ తన భుజ స్కంధాల మీద ఈ క్యాన్సర్ ఇన్స్టిట్యూట్ గురించి అంత వరి అవుతూ తను అతను మాకు thanks చెప్పడం ఏంది, ఈ కాలేజ్ స్టూడెంట్లకు మేము ముందు ఉండాలి నీకన్నా ముందు. ఎందుకంటే ఈ కాలేజీలో పుట్టి పెరిగిన వాళ్ళము, తల్లి రుణం తీర్చుకోవడానికి వచ్చినాం మేము. ఇప్పుడు ఎన్ని చేసినా తల్లి రుణం తీరదు. ఈ టీచింగ్ హాస్పిటల్, ఈ గవర్నమెంట్ జనరల్ హాస్పిటల్లోనే ఎన్నో సేవలు మేము పొందినాం. మా బంధువులు, తెలిసిన వాళ్ళు, ఫ్రెండ్స్. అసలు 1970sలో ఒక్క నర్సింగ్ హోమ్ కూడా ఉండేది కాదు, ప్రైవేట్ ట్రీట్మెంట్ అనేది ఉండేది కాదు. ఆ కాలంలో లక్ష్మణ స్వామి రెడ్డి గారు, మంగయ్య శర్మ గారు, డబ్ల్యూ సీతారాం గారు, వీరరాఘవ రెడ్డి గారు, వెంకటస్వామి గారు, కృష్ణమోహన్ గారు, రామచంద్రరావు గారు, పెద్దాల చాలా చరిత్ర ఉంది కర్నూలు మెడికల్ కాలేజీకి. డాక్టర్ డి నాగేశ్వర రెడ్డి గారు పద్మశ్రీ, పద్మభూషణ్, పద్మవిభూషణ్ మూడు తెచ్చుకున్న ఒకే doctor Kurnool medical college student. వాళ్ళ ఫాదర్ భాస్కర్ రెడ్డి గారు ప్రిన్సిపాల్, జగన్నాథ్ సార్ ఇక్కడే చదివాడు ఉన్నారు. చాలా వాళ్ళందరినీ మనము ట్యాప్ చేయాలి. You have to tap that resources talentfully.